నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం మనకి ధనుసు రాశి కిందకు వస్తుంది. మనం ఆస్ట్రాలజీలో మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి వ్యాపారం కోసం కానీ, ఉద్యోగం ఇలా చాలా విషయాల కోసం మనం చర్చించుకోవడం జరుగుతుంది. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మన జీవితంలో జరిగిపోయేటువంటి విషయాలు, మనకి ఉగాది నుంచి ఏ ఎలా ఉండిపోతుంది, ఏటా విషయాలన్నీ కూడా చాలా కూలంకషంగా మనం చర్చించుకోవచ్చు. కానీ ఈ టారో కార్డ్స్ ద్వారా మనం చూసుకున్నట్లయితే మన జీవితంలో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్, అలాగే లవ్, అలాగే జీవితంలోని మనకి ఎలాంటి సంఘటనలు మనకి ఎదురవబోతున్నాయి అనేవి చాలా ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చు. అందుకే ఎక్కువ మంది యువత ఈ టారో కార్డ్స్ ద్వారా వాళ్ళ జీవితంలో జరిగేటువంటి విషయాలు, అంటే ఉద్యోగం దగ్గర నుంచి, వాళ్ళ లైఫ్ స్టైల్ దగ్గర నుంచి, వాళ్ళకు ఒకవేళ మ్యారేజ్ అయితే వారి ఫ్యామిలీ రిలేషన్‌షిప్ ఎలా ఉండిపోతుంది, ఏంటి, ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానాలు ఎలా ఉండిపోతాయి, అలాగే ధనుసు రాశి వాళ్ళ తాలూకా ప్రేమ అభిమానం ఎలా ఉండిపోతుంది, అలాగే మ్యాక్సిమం లవ్ అనే ప్రేమ విషయంలో వాళ్ళ జీవితంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కరెక్టా కాదా, వాళ్ళ జీవితంలో ఏమైనా సరే మార్చి నుంచి కూడా వాళ్ళ జీవితంలో ఏమైనా మార్పులు రాబోతున్నాయా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా చాలా చక్కగా తెలుసుకోవచ్చు. అలాగే ముందుగా మనం ధనుసు రాశి వాళ్ళ కోసం, అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా తర్వాత చెప్పుకుందాం. ముందు ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ ఈ లవ్ విషయంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు ప్రేమని ఒకేసారి అంటే బయటకు పెట్టడానికి చాలా టైం తీసుకుంటారు. అది అంటే అవతల వాళ్ళని ప్రేమిస్తున్నా కూడా వీళ్ళు బయటకి చెప్పలేకపోవడం అనేది మాత్రం పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు ధనుసు రాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఏదైనా సరే అవతల వాళ్ళకి ప్రేమ చెప్పాలంటే చాలా టైం తీసుకుంటారు. మే ఎక్కువ మంది ధనుసు రాశి వాళ్ళు ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తారు. మమ్మల్ని ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన తల్లిదండ్రులను మేము మోసం చేస్తున్నామేమో, మా కుటుంబాన్ని వదిలి మేము దూరంగా వెళ్తే ఉండగలమా లేదో, లేదంటే ఏదో ఒక మనసులో అనేటువంటి భీతి అనేది ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా ఉంటుంటది. ఏమో నేను ఏదో తప్పు చేస్తున్నానేమో, కరెక్ట్ కాదు, ఏదో ఒకటి ఇంట్లో వాళ్ళని ఒప్పించైనా సరే, అది ప్రేమ వివాహం అయినా సరే ఇంట్లో వాళ్ళని ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటే జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అలాగే ఒకవేళ నిర్ణయం ఏదైనా తీసుకున్నప్పటికీ కూడా అంటే మ్యారేజ్ విషయంలో కానీ, లేదంటే ప్రేమికుల విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం చాలా ఆలోచించి చాలా ఎక్కువ టైం తీసుకుంటారు. Maximum maximum six to seven years కూడా వాళ్ళు టైం తీసుకొని వాళ్ళు అంటే మన అంత పర్ఫెక్టా కాదా, నేను లవ్ చేస్తుంది అంత కరెక్టా? అంటే ఎప్పుడు కూడా బయటికి నవ్వుతూ కనిపిస్తుంటారు. అవతల వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతుంటారు. కానీ వీళ్ళు అంతా కూడా ఎప్పటికప్పుడు మనం చేస్తున్నది ఏంటి? అవతల వాళ్ళని బాగా గమనిస్తా ఉంటుంటారు. అంటే ఒక అమ్మాయి ఆ అబ్బాయిని లవ్ చేస్తుందంటే, ఆ అబ్బాయిని పూర్తిగా ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు పూర్తిగా గమనించి, తిను నా జీవితానికి కరెక్ట్ అనిపిస్తేనే తను ముందుకు వెళ్తుందే తప్ప, ఎక్కడైనా సరే తనకి ఒక్క పాయింట్‌లైనా సరే తిను నాకు కరెక్ట్ కాదని, తిను నాకు ఏవైనా అబద్ధాలు చెప్తున్నాడు అని తనకి ఏవైనా అనిపిస్తే మాత్రం వెంటనే రిజెక్ట్ చేయడం గాని, అలాగే మళ్ళీ తన మొఖాన్ని మళ్ళీ చూడడానికి కూడా ఇష్టపడరు. అంటే చాలా స్టడీగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా నిర్మోహమాటం అనేది అసలు ఎక్కడా కూడా అంటే ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోరు. ఏదైనా సరే ఖచ్చితత్వం అంటే మాత్రం వీళ్ళకి చాలా ఇష్టం. నీతిగా, నిజాయితీగా మాట్లాడే వాళ్ళని ఎంతో అభిమానిస్తారు. ఎంతో ప్రేమిస్తారు. అలాగే అబ్బాయిలవ్వచ్చు, అమ్మాయిలవ్వచ్చు. య వీళ్ళు ఎంచుకునేటువంటి ఏదైనా సరే అవతల వ్యక్తిని వీళ్ళు ఎంచుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్‌గా, నీతిగా, నిజాయితీగా మాట్లాడుతున్నారా లేదా? ఆళ్ళు ఏదో పెద్ద డబ్బు సంపాదించేస్తున్నారో, కోట్ల ఆస్తుందో, లక్షలు ఆస్తున్నదో అది మాత్రం చూడరండి. తన జీవితంలో నీతిగా, నిజాయితీగా మనతో మాట్లాడే ప్రతి మాట కూడా అబద్ధం లేకుండా కరెక్ట్‌గా మాట్లాడుతున్నారా లేదనేది మాత్రమే చూస్తారండి వీళ్ళు. అలాగే వీళ్ళ లైఫ్ స్టైల్ అంతా చూసుకున్నట్లయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు పడి పెరిగినటువంటి ఫ్యామిలీస్ ఎక్కువ మధ్య తరగతి ఫ్యామిలీస్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం. ఏదైనా సరే లైఫ్‌లో సెటిల్ అయిన తర్వాత జీవితంలోని మనం ఏదైనా ముందడుగు వేద్దాం. ఎందుకంటే మనం పడిన నేను చిన్నప్పటి నుంచి పడినటువంటి కష్టాలు మళ్ళీ నా పిల్లలు కూడా పడకూడదు. నేను అది లవ్ మ్యారేజ్ చేసుకున్నా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఏదైనా సరే నేను స్టాండర్డ్ అయిన తర్వాతే నా జీవితంలో ఏదైనా సరే ఒక తొలిమెట్టుగా ఉండాలి. నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నాను అంటే మాత్రం అది నా కుటుంబానికి ఆదర్శవంతంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. అలాగే ఒక స్థాయికి వచ్చిన తర్వాతే మ్యారేజ్ చేసుకోవడం గాని, లేదంటే అది పెద్దలు కుదిర్చిన పెళ్ళా, లవ్ మ్యారేజా ఏదైనా అవ్వనివ్వచ్చు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత వాళ్ళు మ్యారేజ్ కోసం ఆలోచిస్తారు. అలాగే మ్యారే మ్యారేజ్ తాలూకు ప్రపోజల్ కూడా వాళ్ళు ముందు పెడతారు. అలాగే ప్రతి విషయంలో కూడా ఆచి తూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మాట ఎప్పుడు కూడా జారడం అనేది ధనుసు రాశిలో ఉండదండి. ఏ విషయమైనా సరే మౌనంగా ఉంటారు. అంతా వింటారు. మళ్ళీ దానికి కొంచెం టైం తీసుకొని సమాధానం చెప్తా ఉంటుంటారు. ప్రతి విషయానికి నవ్వుతూ ఉంటారు. కోపం అనేది చాలా తక్కువ ఉంటుంది వీళ్ళకి. అలాగే ప్రతి విషయంలో కూడా చాలా ఫ్రెండ్స్‌తో గాని, అందరితో కూడా చాలా చ చలాకీగా ఉంటారు. ఒకవేళ మనసుకి బాధ కలిగినా సరే బయటికి చెప్పుక చెప్పరు. అది కూడా కళ్ళల్లో కూడా తెలియనివ్వరండి ఆ బాధని. అంత ఇదిగా ఉంటది. పక్కనే ఉంటారు. ఫ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయినా సరే తన మనసులో ఉన్నది ఏంటో తెలుసుకోలేక చాలా ఇబ్బంది పడుతుంటారనమాట. అంటే అంత ఫ్రెండ్స్‌తోటి కూడా అంత నవ్వుతూ హ్యాపీగా ఉండి ఎంత బాధున్నా సరే మనసులోనే దాచుకుంటా ఉంటారు.
అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చూసుకుంటే అంటే ఒక భార్య భర్తల మధ్యన చూసుకుంటే మాత్రం ముందుగా స్త్రీలైతే మాత్రం భర్తని ఎంతో అమితంగా ప్రేమిస్తుంటారు. ఎప్పుడూ కూడా పాపం వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ మీదే ధ్యాస ఎప్పుడు ఉంటుంటది. భర్త మీదే. ఆరోగ్యం ఎలాగుందో, లేదంటే బిజినెస్ వర్క్ మీదో, జాబ్ వర్క్ మీదో ఎంత స్ట్రెయిన్ అయిపోతున్నారు. కుటుంబ బాధ్యతలన్నీ కూడా తన మీదే పెట్టుకున్నారు. ఇటు తన ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అన్నీ కూడా తనే బాధ్యతలన్నీ తీసుకుంటున్నారు. ఎంత హెల్త్ కోసం అసలు కేర్ తీసుకోవటం లేదు. ఏంటో ఆరోగ్యం అంతా అతను పాడు చేసుకుంటారు. ఇలా పాపం ఎప్పుడు కూడా భర్త కోసమే ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంటారు స్త్రీలు. అలాగే పురుషులు మన విషయంలో చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళు చాలా క్యాజువల్‌గా ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఆ! బావుందా అంటే బావుందంటారు. బాలేదంటే బాలేదంటారు. అంటే వీళ్ళకి ఉన్నటువంటి స్త్రీల్లో ఉన్నటువంటి ఎఫెక్షన్ ఏదైతే ఉందో అంటే అది పిచ్చి ప్రేమ అనొచ్చు. అది ఆహ్, హ్మ్. పురుషుల్లో చూసుకుంటే అంత ఎఫెక్ట్‌నెస్‌గా ఉండదు. ఎందుకంటే ఆ! హెల్త్ బావుందా? లేదా? ఓకే. అంతవరకే తప్ప కొంచెం డీప్‌గా వెళ్ళడం గాని, కొంచెం ఎక్కువ సేపు మాట్లాడి అవతల వాళ్ళ తాలూకా మనసులో ఏముందో తెలుసుకుందాం అనేటువంటి కొంచెం ఆలోచన ఏదైతే ఉందో అంత డీప్‌గా వెళ్ళలేకపోవడం, వీరి పనేదో వీరు చేసుకోవడం, ఉదయం లెగిసారు, లెగిసారు, స్నానం చేశారు, ఆఫీస్‌కెళ్ళిపోయారు, వచ్చేసారు. ఇలా ఎప్పుడు కూడా ఉంటదే తప్ప అంటే అంత కొంచెం డీప్‌గా అంటే ఒక పది నిమిషాలు, ఒక అరగంట స్పెండ్ చేసి ఫ్యామిలీతోటి ఎలా ఉంది? ఏంటి? ఇవన్నీ వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం అనేటువంటి థాట్ అనేది ఉండదు. లేడీస్‌లో అయితే మాత్రం అవన్నీ కూడా ఒక అరగంట, గంట కూర్చొని ఒక మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా అలా చెప్పడం, చెప్పడం, చెప్పడం వాళ్ళకి చాలా ఇష్టపడతా ఉంటుంటారు. అలాగే కెరియర్ విషయంలో కూడా వీళ్ళకి మనం చూసుకుంటే మార్చి నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే యువత ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలనేవి చాలా తప్పకుండా మార్చి నుంచి కూడా. అలాగే వాళ్ళ జీవితంలో ఎదుగుదలకి కారణమైనటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకుంటారు. అలాగే అది ఫ్రెండ్స్‌నైతే మాత్రం చాలా ఇష్టపడుతుంటారు. ప్రతి విషయం కూడా ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకోవడం గాని, జీవితంలోని ఏదైనా సరే అది ఏ విషయమైనా సరే వెంటనే ఫ్రెండ్స్‌కి కాల్ చేయడం, వాళ్ళ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక పుస్తక రూపంలోని వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. అంటే ఒక ఫ్రెండ్‌షిప్‌కి వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవం ఎంతనేది మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ధనుసు రాశి వాళ్ళకి ఉందది. అలాగే ఫ్రెండ్స్‌తో ప్రే ఫ్రెండ్స్‌తోనే కాకుండా బంధువులతోటి, ఇంట్లో వాళ్ళతోటి అందరితో కూడా ప్రేమాభిమానాలు లోతుగా ఉంటుంటారు. అలాగే కొంచెం మీకు ముందుగా చెప్పాను, మనసులో ఏ బాధున్నా సరే బయటికి ఎప్పుడు కూడా తెలియనివ్వరు అని. పెళ్ళైన స్త్రీలకి కూడా, పెళ్ళైన తర్వాత కూడా స్త్రీలు కూడా వాళ్ళకి ఏదైనా మనసుకు బాధ కలిగించింది అంటే పిల్లల దగ్గర షేర్ చేసుకోవడం గాని, భర్త దగ్గర షేర్ చేసుకోవడం గాని, ఇలాంటిది ఏదేది ఉండదండి. మనసులో కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన ఉన్నప్పటికీ కూడా బయటికి దాన్ని కనిపించనివ్వకుండా ఒకవేళ ఏదైనా బాధ ఉంటే సరే ఆ భగవంతునికి చెప్పుకోవడం, ఆ ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామ నామం స్మరించడం, ఇవే వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. ఎక్కువగా గృహిణులైతే మాత్రం చాలా కామ్ అండ్ డీసెంట్. అంటే మిగతా ద్వాదశ రాశుల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనుసు రాశి వాళ్ళు చాలా కామ్ అండ్ డీసెంట్ అని చెప్పుకోవాలి.
అలాగే భార్యాభర్తలు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. అది కూడా వీళ్ళకి చాలా విషయాల్లోని చాలా మంది వీళ్ళ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, అందరూ కూడా ఇలా ఉండడం కూడా అంటే ఒక ఫ్యామిలీ భార్యాభర్తలు కూడా ఇంత చక్కగా ఉండడం అనేది కూడా చూసి ఓర్వలేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎప్పుడు కూడా వీళ్ళ కుటుంబం మీద ఏడుస్తూ ఉన్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారండి. అలాగే వీళ్ళకి జాబ్ పరంగా మనం మాట్లాడుకున్నాం. ఆరోగ్యపరంగా కూడా చాలా బావుంటుంది. ఫ్యామిలీ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా మార్చి నుంచి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్లో మనం జాగ్రత్త పడాలి మనీ విషయంలో. ఆర్థిక పరంగా కొంచెం చాలా బాగున్నప్పటికీ కూడా మన అనుకునే వాళ్ళు మనల్ని మోసం చేసే అవకాశాలు కూడా డబ్బుల విషయంలో చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా డబ్బు విషయంలోనే ఆచి తూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. ఏది కూడా అంటే ఒకటికి ఆలో ఒకటి ఒకటికి రెండు సార్లు ఆలోచించకుండా మీరు ఏ నిర్ణయం కూడా డబ్బుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అలాగే డబ్బుని వృధాగా కూడా ఖర్చు పెట్టొద్దు. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి ఈ ఈ మంత్ అంటే ఈ మార్చి నుంచి కూడా ధనం అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలున్నాయి. మీరు ఎక్కువగా అంటే మనకు అవసరమైనటువంటి ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి పెట్టుకొని మిగతాది ఏదైనా సరే అది ఒక మంచి సంపద మీద మనకి కొంచెం డబ్బులొచ్చే దాని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకున్నట్లయితే మాత్రం ముందు ముందు లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఏం పర్వాలేదు ఫ్రెండ్సే కదా మన దగ్గర ఉంది కొంచెం అప్పిమ్మంటున్నారు తర్వాత ఇచ్చేస్తారులే, ఏం పర్వాలేదు. ఇలా మనం అతి మంచి అనేది ధనుసు రాశి వాళ్ళకి చాలా మంచి, ఇదే పెద్ద మైనస్ పాయింట్ కూడా. ఈ అతి మంచి వల్ల మన జీవితంలోని చాలా విషయాలు నష్టపోతామండి. ఈ అతి మంచి వల్ల ప్రేమ విషయంలో నష్టపోతాం. ఫస్ట్ మీకు మరీ మరీ చెప్తున్నాను, ఈ అతి మంచి వల్ల స్నేహితులు మనల్ని మోసం చేస్తారు. జీవితంలోనే మనం ఎన్నో ఎదురు దెబ్బలు తినవలసి ఉంటుంది ఈ అతి మంచి వల్ల. అలాగే మనల్ని మనం నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు కూడా ఆ శత్రువులు మనకి ఎక్కువైపోతుంటారు. అలాగే మిత్రులు తక్కువైపోతుంటారు. ఇవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ మీరు లైఫ్‌ను ముందుకు తీసుకెళ్తున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల కెరియర్ అనేది చదువు విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతంగా చదువుతారు. ఎందుకంటే వాళ్ళకి తల్లిదండ్రులు మాకు ఎంత కష్టపడి చదివిస్తున్నారు అనేటువంటి విషయం ఏదైతే ఉందో వాళ్ళకి కంపల్సరీగా గమనిస్తూ ఉంటుంటారు. మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నారు, మేము చదువుకోవాలనేటువంటి కేర్ ఏదైతే ఉందో అది తప్పకుండా తీసుకుంటారు. అలాగే పాపం హాస్టల్లో ఉండి కూడా కష్టపడి చదువుకొని మంచి మార్కులతోటి పర్సెంటేజ్ మార్కులతో మంచి ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. మంచి క్యాంపస్‌లో సీట్లే సాధించుకోగలుగుతారు. జీవితంలో అద్భుతమైనటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందిపుచ్చుకొని ఒక మంచి ఉన్నతమైన శిఖరానికి అందిపుచ్చుకునే అవకాశం ఉంది.
వివాహం విషయంలోకొస్తే మాత్రం కొంచెం ధనుసు రాశి గారికి కొంచెం లేట్ అవుతుందండి. Maximum approximate twenty seven, twenty eight, twenty nine ఈ ఏజ్‌లో ఎక్కువగా కొంచెం వివాహాలు జరిగే అవకాశం ఉంది. కానీ చాలామంది అంటారు ట్వంటీ త్రీకి, ట్వంటీ టూకి మ్యారేజ్‌లు చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుతుందని. కాదు, వీళ్ళు బాగా ఆలోచించి వీళ్ళు ఏదైతే జీవితంలో స్టాండర్డ్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటే మా లైఫ్ బావుంటుందనుకుంటారు. అది ప్రేమ వివాహం అయినా, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, ఏదైనా సరే వీళ్ళు ప్రతిది కూడా ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి చాలా అద్భుతంగా జరుగుతాయి. మరీ ముఖ్యంగా హ్మ్, మనం ముందు అనుకున్న నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వీళ్ళ జీవితంలో ఎన్నుకున్నటువంటి భాగస్వామి ద్వారా ఏదైతే ఉందో చాలా అదృష్టవంతులైన చెప్పాలి. అది లవ్ మ్యారేజ్ అవ్వచ్చు, అరేంజ్ మ్యారేజ్ అవ్వచ్చు. వీళ్ళ భాగస్వామి అంటే ముఖ్యంగా స్త్రీల కోసం చెప్తున్నాను. వీళ్ళ భాగస్వామి వీళ్ళు చాలా అద్భుతమైన రిలేషన్‌షిప్ చాలా బావుంటుంది. ఒకరికొకరు మనసులు అర్థం చేసుకోవడం గాని, ఒకరి ప్రేమలో ఒకరు అర్థం చేసుకోవడం గాని, కష్ట సుఖాలు కూడా అర్థం చేసుకోవడం గాని మనకి మూలా నక్షత్రంలోని మనకి ఎక్కువగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా స్త్రీల విషయానికొస్తే మాత్రం పంచ ప్రాణాలు కూడా భర్త మీద పెట్టేటువంటి స్త్రీలు మనకి మూలా నక్షత్రం వాళ్ళు కనిపిస్తారు. ఎప్పుడు కూడా భర్త కేర్ తీసుకోవడం, తనకి ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా సరే నేనున్నానంటే మీకు ఏమీ పర్వాలేదనేటువంటి భరోసా ఇచ్చేటువంటి స్త్రీలు మనం ఆ మూలా నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలు చాలా ధైర్యవంతులండి. ఒకవేళ భర్త ఎక్కడైనా సరే ఒక వెనకడుగు వేసాడే అనుకోండి, కానీ వీళ్ళు ముందుకు రెండు అడుగులు వేస్తారు. అంత ధైర్యంగా మాట్లాడగలుగుతారు. ఎవరికైనా సమాధానం చెప్పడం కానీ, భర్త మీద ఈగ కూడా వాలనివ్వరు మూలా నక్షత్రం వాళ్ళు. అలాగే కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షించడానికి వీళ్ళ ఒక కాలు ముందే ఉంటుంది తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు. అందుకే మూలా నక్షత్రం ఉన్నటువంటి స్త్రీలకి చాలా ధైర్యం ఎక్కువ అని చెప్పొచ్చు. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లు కూడా మనం చూసుకున్నట్టే చాలా అద్భుతమైనటువంటి ల వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పొచ్చు. చాలా ప్రేమ అనురాగాలు కలిసి ఉండే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వరకు మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఏదైతే అనుకుంటాం అంటే ఎప్పుడైతే నాకు ఈ క్వాలిటీస్ ఉన్నటువంటి భర్త కావాలి, నాకు ఈ క్వాలిటీస్ ఉన్నటువంటి భార్య కావాలని ఎవరైతే పూర్వాషాఢ అనుకుంటారో అలాంటి వాళ్ళు వీళ్ళు దక్కించుకోవడానికి ఒకటి, రెండు, మూడు, నాలుగు సంవత్సరాలు లేట్ అయినప్పటికీ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళు అనుకున్నటువంటి నిర్ణయానికే వాళ్ళు సక్సెస్ సాధించగలుగుతారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. అది ప్రేమ వివాహం అవ్వచ్చు, అది పెద్దలు కుదిర్చిన వివాహం అవ్వచ్చు. మనం ఒక్కసారి పూర్వాషాఢ నక్షత్రంగా చూడగానే ఏంటి ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా ఉంటారు. ఇద్దరికి ఇద్దరు కూడా భార్య భర్తలు ఇద్దరు గొడవలు ఉండవు, ఏవి ఉండవు, చాలా సామరస్యంగా ఉంటారు. చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ కూడా అవి చాలా టీ కప్పుల తుఫాన్ లాంటివి ఫ్యామిలీ రిలేషన్షిప్లో చిన్న చిన్న వస్తుంటాయి. అవన్నీ పక్కన పెట్టినట్లయితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి.
వీళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే మ్యారేజ్ అయిన తర్వాత అంటే ఒకవేళ ప్రేమికులుగా ఉండేటప్పుడు వీళ్ళ లైఫ్‌ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి? జీవితంలో మనం ఎలా వెళ్ళాలి? ఇలా ఆలోచనలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే family relationship, arrange marriage family ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో తీసుకునే నిర్ణయాలు ఎలా ఎలా ఉంటే బావుంటుంది జీవితం, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉంటే పిల్లల భవిష్యత్తు బావుంటుంది అనేటి ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ కోసం వీళ్ళు ఏదైతే ఆలోచిస్తారో అవన్నీ పకడ్బందీగా జీవితంలోని ప్రతీది కూడా పాయింట్ టు పాయింట్‌గా వాళ్ళు ముందుకు వెళ్తా ఉంటారు. ప్రతి విషయంలో కూడా చాలా నిదానంగా ఉంటారు. సరైన స్టెప్పులు తీసుకుంటారు. జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం బిజినెస్ కోసం ఎక్కువగా ఆలోచిస్తా ఉంటారు. అంటే వీళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడాను వ్యాపారం బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేసుకుంటే ఎలా ఉంటది? అంటే జాబ్ కన్నా కూడా వ్యాపార రంగంలో ఉంటే మనం చాలా ముందుకు వెళ్ళొచ్చు. అది అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు. ఎక్కువగా బిజినెస్ థాట్స్ అనేవి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ మీద కూడా వీళ్ళకి ప్రేమ, అభిమానాలు చాలా చక్కగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ, అభిమానాలనేవి కూడా చాలా చక్కగా ఉంటాయి. ఓవరాల్‌గా చూసుకుంటే ఇటు మూల నక్షత్రం, ఇటు పూర్వాషాఢ నక్షత్రం, ఇటు ఉత్తరాషాఢ నక్షత్రం. ఫ్యామిలీ రిలేషన్‌షిప్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. లవ్ అండ్ ఫ్యామిలీ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రేమ, అభిమానం అనేటువంటి వీళ్ళకి ఏదైతే ఉందో ధనుసు రాశి వాళ్ళకి అది వాళ్ళని జీవితంలో చాలా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. దీనికి తోడుగా ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇటు ఆహ్, జాబుల పరంగా గాని, ఇటు ఆరోగ్యం పరంగా గాని, ఇటు మంచి హ్మ్, సంబంధాలు కుదరడం గాని, అలాగే లవ్ అరేంజ్ మ్యారేజ్ అనేది ఆహ్, అయినప్పటికీ కూడా ఒక మంచి ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోకి వీళ్ళు వెళ్ళడం కానీ, అలాగే ఈ సంవత్సరమే వివాహం జరగడం కానీ, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మనకి ధనుసు రాశి వాళ్ళకి మనం ఈ సంవత్సరం చూసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంది టారో కార్డ్స్ ద్వారా. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే టారో కార్డ్స్ ద్వారా ఈ ద్వాదశ రాశుల కోసం ప్రతి ఒక్కరి కోసం కూడా మనం చాలా వీడియోలు చేసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటాను.